కాంగ్రెస్ రుణమాఫీ మోసం, బీజేపీ డెలిమిటేషన్ కుట్రపై ఫైర్ అయిన మాజీ మంత్రి సూర్యాపేట ఎమ్మెల్యే గుంటకండ్ల జగదీష్ రెడ్డి. అసెంబ్లీ సాక్షిగా కాంగ్రెస్ పచ్చి అబద్ధాలు చెప్తుంది. రుణమాఫీ విషయంలో అసెంబ్లీ వేదికగా కాంగ్రెస్ రైతులను మోసం చేసింది. అసెంబ్లీ అని కూడా సోయ లేకుండా అబద్ధాలు చెప్పడం సిగ్గుచేటు. అమలుకు సాధ్యం కాని హామీలిచ్చి చేతులెత్తేశారు కాంగ్రెస్ పార్టీ నాయకులు. చెయ్యని రుణమాఫీ చేసినట్లు గొప్పలు చెప్పుకుంటున్నారు. అమలు సాధ్యం కాదని తెలిసి అబద్ధపు హామీలు ఇచ్చినారు కాంగ్రెస్ పార్టీ అని ఫైర్ అయ్యారు సూర్యాపేట ఎమ్మెల్యే జగదీష్ రెడ్డి.
మీడియా మిత్రులందరికీ నమస్కారం. కాంగ్రెస్ ప్రభుత్వం చాలా స్పష్టంగా చెప్పింది. నిన్న అసెంబ్లీలో వ్యవసాయ శాఖ మంత్రి గారి ప్రకటనతోని మరొకసారి స్పష్టమైంది. మేము రైతుల్ని స్పష్టంగా మోసం చేయదలుచుకున్నాం. మేము తెలిసే మాత్రం కాదని, మేము చేయలేమని తెలిసినా కూడా కావాలనే మాట ఇచ్చినాం, మోసం చేసినాం, ఓట్లు వేయించుకొని అనే విషయాన్ని మరొకసారి బహిరంగంగా ఒప్పుకుంది నిన్న శాసనసభలో. ఎందుకంటే ఈ మధ్యకాలంలో ఎవరిని చూసినా, ఎవరి నోట్లో నుంచి చూసినా అయిపోయింది, అప్పుడే చేసేసినాం రుణమాఫీ మొత్తం, ఇంక కొత్తగా వచ్చేది ఏం లేదన్నట్టుగా చెప్తున్నారు. వాస్తవానికి ఇరవై వేల కోట్లు చేసామని చెప్తున్నారు, అది కూడా పూర్తి అబద్ధం. కేవలం ఇప్పుడు చేసింది పన్నెండున్నర వేల కోట్లు మాత్రమే. వాస్తవానికి ప్రభుత్వం రైతులకు ఇచ్చిన హామీ ఏదైతే ఉందో ఎన్నికల ముందు, ఎన్నికలకు పది రోజుల ముందు అర్జెంటుగా మీరు ఉండి ఎవరైనా ఇంకా తెచ్చుకోకపోతే రెండు లక్షలు తెచ్చుకోండి, మళ్ళా వారం రోజుల్లో నేను వచ్చి ఇస్తా అని చెప్పి చెప్పి ముఖ్యమంత్రి చెప్పిన మాటలు స్పష్టంగా ఉన్నాయి. ఇప్పుడు కూడా మనం అందరం కూడా వినొచ్చు. ఆ తర్వాత ప్రభుత్వం ఏర్పడంగానే మొట్టమొదటిగా బ్యాంకర్లను పిలిచి సమావేశం చేసినప్పుడు మొత్తం రెండు లక్షల లోపు రుణాలు తీసుకున్న రైతులది ఎంత ఉంది బాకీ అని చెప్పేసి అని అడిగితే నలభై తొమ్మిది వేల ఐదు వందల కోట్లు అని చెప్పి చాలా స్పష్టంగా చెప్పిన బ్యాంకులన్నీ కూడా. నిజంగానే రెండు లక్షల వరకు తీసుకున్న రైతులందరికీ కనుక ప్రభుత్వం రుణమాఫీ చేస్తుంటే నలభై తొమ్మిది వేల ఐదు వందల కోట్లు ఇవ్వాలి. అది వారం పది రోజులు తిరగక ముందే దాన్ని ముప్పై ఆరు వేల కోట్లు తీసుకొచ్చారు. ముప్పై ఆరు వేల కోట్లకి ఆధారం ఏంది అంటే చెప్పలే. నలభై తొమ్మిది వేల కోట్లకు ఆధారం ఉంది. నలభై తొమ్మిది వేల ఐదు వందలు అనేది బ్యాంకులు ఇచ్చిన లెక్కలు, అన్ని బ్యాంకులు పిలిస్తే వాళ్ళు ఇచ్చిన లెక్కలు, ఆ లక్షణం తప్పుండదు. ఆ తర్వాత ముప్పై ఆరు వేల కని తీసుకొచ్చిండ్రు, ఆ లెక్క ఎట్లా తెచ్చిరో తెలియలేదు. ఆ తర్వాత ముప్పై ఒక్క వేల తీసుకొచ్చిండ్రు క్యాబినెట్ లో పెట్టేటప్పుడు.
ముప్పై ఒక్క వేల కోట్లు ఎట్లా వస్తాయి అని అంటే మేము కుటుంబంలో ఒకరికి ఇస్తామని చెప్పినామని చెప్పి కొత్త అబద్ధం మొదలుపెట్టారు. వాస్తవానికి కుటుంబంలో ఒకరిని చెప్పలే. మరి కుటుంబం అంటే ఏందనే దానికి కూడా నిర్వచనం చెప్పలే. కుటుంబం అంటే తండ్రి, ఒక తండ్రికి ఐదుగురు కొడుకులు ఉన్నారు, ఐదుగురు విడిపోయినారు, ఎవరు సంసారం వాళ్ళు చేసుకుంటున్నారు, వ్యవసాయం ఎవరు వ్యవసాయం వాళ్ళు చేసుకుంటున్నారు, ఎవరి లోన్ వాళ్ళే తెచ్చుకున్నారు. ఇప్పుడు తండ్రి ఐదుగురు కలిపితే ఒకరే ఒకరికే చేస్తామని చెప్పేసి మాట్లాడింది. ఆ రకమైన అబద్ధం చెప్పి దాన్ని ముప్పై ఒక్క వేల కోట్లకు తెచ్చింది. క్యాబినెట్ లో తీర్మానం చేసేటప్పుడు ఇరవై ఆరు వేల కోట్లకు మేము తీర్మానం తీసుకున్నాం, క్యాబినెట్ ఆమోదం తీసుకున్నాం, బడ్జెట్ లో కూడా పెట్టినాం ఇరవై ఆరు వేల కోట్లు అని చెప్పారు. ఫైనల్ గా లెక్క తెచ్చినాం మేము, ఈ గింతే మేము ఇచ్చేది అని. చివరికి చూస్తే ఇవాళ ఇరవై వేల కోట్లు ఇచ్చామని వాళ్ళే చెప్తున్నారు, శాసనసభలోనే చెప్పారు. కానీ అందరికి ఇచ్చేసాం, మీకు ఇచ్చేది లేదు అని చెప్తున్నారు. ఎంత నిస్సిగ్గుగా, ఎంత నిర్లజ్జగా ప్రభుత్వం ఎట్లా అబద్ధాలు మాట్లాడుతుంది, మంత్రులు ముఖ్యమంత్రి ఎట్లా అబద్ధాలు మాట్లాడుతున్నారో రైతాంగానికి స్పష్టంగా అర్థమవుతుంది. నిండు శాసనసభలో అబద్ధాలు చెప్తూ రైతాంగాన్ని మోసం చేస్తున్న విధానం స్పష్టంగా కనబడుతుంది. బోనస్ విషయంలో కూడా అదే మోసం. రాసిచ్చినప్పుడు మేనిఫెస్టోలో దొడ్డు వడ్లకు అని రాసిచ్చిండ్రు, చాలా క్లియర్ గా ఉంది దాంట్లో. దొడ్డు వడ్ల ధర ఎంత ఉందో ఆ రోజు ఆ ధర మెన్షన్ చేసి దీనికంటే మేము ఐదు వందలు ఎక్కువ ఇస్తాము అని చెప్పి ఇరవై ఒక్క వంద ముప్పై ఉంది, ఇప్పుడు మేము దీనికి ఐదు వందలు కల్పిస్తాం, ఇరవై ఆరు వందల ముప్పై ఇస్తామని చెప్పాను. అయిపోయింది, ఓట్లు పడ్డాయి, అయిపోయింది. వరి కోసే సమయం వచ్చే వరకే నాలుగు తిప్పేసారు, సన్నోట్లకే ఇస్తాము అని చెప్పాను. కాదు, ప్రభుత్వం ఇస్తున్న దొడ్డోడ్లకే స్పష్టంగా. సరే అయితే అయింది, సన్నోట్లకే ఇస్తారు అని చెప్పి రైతాంగం సన్నోట్లకు మారింది. ఎందుకంటే ప్రభుత్వం చెప్పింది సన్న ఓట్లు కొనరని భయపడకండి, మేము కొంటాం, ప్రజలకు పంచుతాం, మీకు ఐదు వందలు బోనస్ ఇస్తాం అని చెప్పారు. గత వానకాలం వడ్లు ఏదైతే ఇచ్చినో రైతాంగం ఇప్పటి వరకు ఒక రూపాయి బోనస్ వేయలేదు. కానీ అది కూడా చెప్పేసి ముఖ్యమంత్రి నిన్న వెయ్యి పదహారు కోట్లు అప్పుడే మేము సన్న ఓట్లకి ఇచ్చేసామని కూడా చెప్పాను. ఏ ఊర్లోకి వచ్చినా ఎక్కడ రైతు చూసినా మాకు ఇంకా నా బోనస్ పడలేదు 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 అని చెప్తున్నారు రైతాంగం ఏ ఊరికి పోయినా.
మరి జనవరి ఒకటి నుంచే సన్న బియ్యం వస్తున్నాయి.
ఇప్పుడు మనం ఇప్పుడు ఊర్లోనే ఉన్నాం, ఇప్పుడు మనం ఊర్లోనే ఉన్నాం, పోయి అడుగుండ్రి.
మరి ఎలా సార్ వెయ్యి పదహారు కోట్లు కట్ చేసిన వాళ్ళు
ఈ ఊరు పోయి అడిగినా తెలుస్తుంది.
మీడియాలో కూడా వినపడుతుంది చేస్తే జనవరి ఒకటి నుంచే సన్న బియ్యం వేస్తున్నారు గ్రామాలలో.
ప్రతి మనిషిని కలిసి అడగండి, సన్నోట్లు పండించిన రైతుల్ని మీకు వచ్చినాయా లేవా చెప్పమని అడగండి. ఇంత అబద్ధాలు ఆడుతూ పచ్చి మోసం దగా చేస్తుంది కాంగ్రెస్ ప్రభుత్వం. ఇది రైతులందరికీ కూడా అర్థమవుతుంది. ఇక వాళ్ళు కూడా నిర్ణయించుకున్నారు, ఇక మేము మళ్ళీ వచ్చేది లేదు సచ్చేది లేదు, ఇక ఇప్పుడు ఏం చేయాల్సుకున్నా అన్ని మోసాలు చేయాలి, మేము జేబులు నింపుకుని పోవాలి తప్ప ప్రజలకి రైతులకి ఏం చేసినా ఉపయోగం లేదనే నిర్ణయానికి వచ్చినట్టు కనబడుతున్నారు. అందుకే అంత బహిరంగంగానే మాట్లాడేదానికి తెగబడుతున్నారు, అబద్ధాలు చెప్పడానికి తెగబడుతున్నారు, మోసం చేయడానికి తెగబడుతున్నారు.
ఇవాళ స్పష్టంగా కనబడుతుంది. చరిత్రలో ఎప్పుడు కూడా మనం చూడలేదు, శాసనసభలో మంత్రి అనబడేవాడు ఒక అబద్ధ మాట మాట్లాడడం అనేది జరగలేదు ఇప్పటి వరకు. బయట ఎక్కడేం మాట్లాడినా, ఎక్కడేం చెత్త మాటలు మాట్లాడినా శాసనసభలో మాట్లాడేటప్పుడు ఒళ్ళు దగ్గర పెట్టుకొని మాట్లాడాలి. కానీ ఇవాళ ఉన్న మంత్రులు సోయి తప్పి మాట్లాడుతున్నారా, స్పృహ లేక మాట్లాడుతున్నారా? శాసనసభలో కూడా పచ్చి అబద్ధాలు మాట్లాడుతున్నారు. మొన్న కోమటిరెడ్డి వెంకటరెడ్డి మాట్లాడుతూ ఒక నల్గొండ జిల్లాలోనే ఆరు వేల ఐదు వందల కోట్ల రుణమాఫీ చేసిన అన్నాడు. ఎంతమంది రైతులకంటే యాభై నాలుగు వేల మంది రైతులకి అన్నారు. అంటే సిగ్గుమాలిన ముచ్చట అంటే తను ఏ స్థితిలో ఉన్నాడో అది తెలుస్తుంది. యాభై నాలుగు వేల మంది రైతులకు ఆరు వేల ఐదు వందల కోట్ల రూపాయలు ఇచ్చిందంట. అంటే ఒక్కొక్క రైతుకి ఎన్ని డబ్బులు ఇచ్చి ఉండాలి, సోయి ఉండాలి కదా మాట్లాడేటప్పుడు. మళ్ళా నిన్న అబద్ధమే చెప్పిండు. స్పష్టంగా ప్రశ్నకు సమాధానం చెప్పేటప్పుడు కూడా అబద్ధమే. అసలు విషయం నివేదిస్తే ఇంకేదో చెత్తవాగుడు వాగుతారు, సంబంధం లేని విషయం తీసుకొచ్చి వాగుతారు. ఇంత దరిద్ర ప్రభుత్వం వచ్చింది, సోయి లేని బాధ్యత లేని మంత్రులు ఉన్నారు ఈ ప్రభుత్వంలో. ప్రజలు నిర్ణయించుకోవాల్సిన పరిస్థితి వచ్చింది. దురదృష్టం ఏంటంటే ఇంకా మూడున్నర ఏళ్ళు ఎట్లా ఓపిక పట్టాలి అని రైతులు బాధపడుతున్నారు, ప్రజలు బాధపడుతున్నారు. ఇవాళ ఆ వాతావరణం వచ్చినది ఇప్పుడు. ఇక రెడ్డి తగుదునమ్మా నేనున్నాను వస్తున్నాడు మధ్యలో. ఇద్దరు ఏదో మ్యాచ్ ఫిక్సింగ్ తీసుకొని ఒక రెండు రోజులు తిట్టుకున్నారు. అక్కడ బడే బాయ్ మాట తీసుకొని వచ్చే చోటే బాయ్ పర్సనల్ పది నిమిషాలు మాట్లాడొచ్చింది తెల్లారి నుంచి. లేదు మీరు మమ్మల్ని తిట్టకపోతే లాభం లేదు, ఇదంతా జనమంతా కేసీఆర్కే పోతుండ్రు, మన ఇద్దరం కూడా ఉంది పడదని చెప్పి అనుకోవాలి, మనం కూడా కొట్టుకున్నాడు చేయాలి, సిగలు పట్టుకున్నాడు చేద్దామని చెప్పి కాసేపు ఒక రెండు మూడు రోజులు తిట్టుకున్నారు. డ్రామా ఎంతసేపు చేస్తారు? డ్రామా స్టేజ్ మీద ఉన్నంతసేపే కదా, కిందికి దిగితే ఒరిజినల్ రూపమే కనబడుతుంది కదా. మళ్ళీ సప్పుడు లేదు. ఇవాళ కిషన్ రెడ్డి మాట్లాడేది కూడా అర్థం లేనిది. ఇవాళ మొత్తం ఒక దక్షిణ భారతదేశమే కాదు, డిలిమిటేషన్ విషయంలో ఫేర్గా జరగాలని చెప్పి ఉత్తరాది రాష్ట్రాలు పంజాబ్ గాని, అటు ఒరిస్సా గాని, బెంగాల్ గాని ఆ రాష్ట్రాలు కూడా కొట్లాడుతున్నాయి. మేం ఆ రోజు కేంద్ర ప్రభుత్వం తీసుకొచ్చిన నిబంధనలు కుటుంబ నియంత్రణ పాటించాలంటే మేమందరం కూడా ఇద్దరు పిల్లలు కాగానే ఆపరేషన్లు చేయించుకున్నాం. కొంతమంది ఒక్కరికి కూడా ఒక పిల్లలతోనే సరి చేసుకున్నారు, సరిపెట్టుకున్నారు. ఆ రకంగా మేము కేంద్రం చెప్పింది కదా అని చెప్పి మేము నియమం పాటిస్తే ఇవాళ మాకు అన్యాయం చేసే పద్ధతుల్లో పార్లమెంట్ సీట్లు తగ్గించే కుట్ర చేస్తున్నారు కేంద్రంలో. అది ఎట్టి బస్సులో జరగనివ్వము అని చెప్పి ఇవాళ దక్షిణాది రాష్ట్రాలే కాదు, ఉత్తరాది రాష్ట్రాలైన పంజాబ్ కావచ్చు, ఒరిస్సా కావచ్చు, బెంగాల్ కావచ్చు, ఆ రాష్ట్రాలలో కూడా అదే అలజడి ఉంది. తప్పకుండా ఈ దేశం ఒక ఫెడరల్ దేశంగా కొనసాగాలంటే రాష్ట్రాల ఐక్యతే ముఖ్యం. రాష్ట్రాలు బలోపేతమైతేనే దేశం బలోపేతం అవుతుంది. రాష్ట్రాల్ని బలంగా ఉండేటట్టు చూడాల్సిన బాధ్యత కేంద్రం మీద ఉంది. రాష్ట్రాలకు ఉండే అధికారాలన్నింటినీ కూడా రాష్ట్రాలకి ఉంచాల్సిన అవసరం ఉంది. కానీ మోడీ ప్రభుత్వం వచ్చిన తర్వాత ఇందిరమ్మ రాజ్యంలో కొంత జరిగింది దుర్మార్గం. మోడీ ప్రభుత్వం వచ్చిన తర్వాత ఇంకా దుర్మార్గం జరుగుతుంది. రాష్ట్రాల హక్కుని గుంజుకునే ప్రయత్నాలు చేస్తున్నారు. తప్పకుండా దీనిపైన కలిసి వచ్చి అందరితో కలిసి బీఆర్ఎస్ కొట్లాడుతుంది. తెలంగాణ హక్కుల్ని భారతదేశ ప్రజలుగా, భారతదేశ పౌరులుగా మన హక్కులన్నింటినీ కూడా సాధించుకోవడం కొరకు బీఆర్ఎస్ కొట్లాడుతూనే ఉంటుంది.
Hi, this is Swathi. Like చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేయండి G R T V.
Hi, this is Monica. Please like, share and subscribe G R T V.